Welcome to Jaanvi Jaanvi RealEstate అండి. మనం చూస్తున్నది one fifty square yards one fifty square yards west face house. ఇది rampally దగ్గర ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్న ఇల్లు అండి. మీకు పూర్తి వీడియో చూపిస్తానంటే చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, చుట్టుపక్కల అన్ని లివింగ్ ఏరియానండి. మొత్తం జనాలు ఉంటున్నారు, కంప్లీట్ ఆక్యుపెన్సీ వచ్చేసింది. మొత్తం లివింగ్ ఏరియానే చుట్టుపక్కలంతా. One fifty square yards, only ground floor, seventy two lakhs దీని ప్రైస్ వచ్చేటప్పటికి. మీకు పూర్తి వీడియో చూపిస్తాను ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. మంచి కార్ పార్కింగ్ చూడండి, పార్కింగ్ పైకి ఎక్కడానికి, కార్ పార్కింగ్ పైకి ఎక్కడానికి కంఫర్ట్గా ఎక్కేస్తుంది. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైటే ఇచ్చారు మనకు మొత్తం. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. మీకు ఫస్ట్ పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్ చూపించి నెక్స్ట్ మీకు కంటిన్యూ చూపిస్తాను. Fourteen point five four five at the same time thirteen point five nine zero. So పైకి వెళ్ళాలి స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైటే వచ్చింది. స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉందండి, కొంత పెండింగ్స్ ఉన్నాయి. Almost ninety nine percent complete అయిపోయిందండి. ఓ వన్ పర్సెంట్ చిన్న చిన్న పెండింగ్స్. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. This is the front area wash area. So pillars చూడండి, పిల్లర్స్కి చేశారు. అట్ the same time ఇక్కడ టైల్స్, వెట్టిఫైడ్ టైల్స్ ఫ్రంట్ ఎలివేషన్లో బ్రహ్మాండంగా వచ్చింది. అంటే మెయిన్ డోర్ చూడండి, సూపర్గా వచ్చింది. మొత్తం చుట్టూతా గ్రనైట్ బార్డర్ ఇచ్చారు మెయిన్ డోర్లో. లుకింగ్ వైజ్ రాయల్ లుక్ వచ్చిందండి దానివల్ల. సో హాల్ హాల్ వచ్చేటప్పటికి సూపర్గా వచ్చింది హాలు, మెయిన్ హాలు. హాల్లో లోపల మార్బుల్ ఇచ్చారు. సో హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఒక్కసారి. Eighteen point eight seven zero at the same time nine point eight seven five. Okay, హాల్లో యూపీవీసీ విండో, వెంటిలేషన్ పర్పస్ చాలా పెద్ద యూపీవీసీ విండో ఇచ్చారు. At the same time north door కూడా ఇచ్చారండి. ఇక్కడ నార్త్ డోర్ వచ్చింది, వెంటిలేషన్ పర్పస్ సూపర్గా వచ్చింది. At the same time T V area కూడా సూపర్గా వచ్చింది. టీవీ ఏరియా వండర్ఫుల్గా ఉంది. T V area fifty inches T V వచ్చేస్తుంది. సో ఇక్కడ షెల్ఫ్ ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. గ్లాస్ డోర్స్ లాంటివి పెట్టుకుంటే వండర్ఫుల్గా ఉంటుంది. ఇది బెడ్రూమ్స్కి బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి మధ్యలో. సో బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి ఇది. సో ఇక్కడ మీకు టైల్స్ ఇచ్చారు. సో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఉందండి. సో కామన్ వాష్రూమ్ వచ్చేటప్పటికి ఈ ఏరియాలో వస్తుంది.
So western style western style of common washroom. వాష్రూమ్లో tiles వండర్ఫుల్గా వచ్చాయి చూడండి. వాష్రూమ్లో కామన్గా మనకు గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. So this is the master bedroom. Master bedroom size చాలా కన్వీనియంట్గా సిక్స్ బై నైన్ కాట్ వస్తుంది. కానీ సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకుంటే చాలా కన్వీనియన్స్ వస్తుంది. సిక్స్ బై నైన్ కూడా వచ్చేస్తుంది. కావాలంటే మీరు దీంట్లో చూడండి, thirteen point six zero five at the same time ten point seven double zero. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. చాలా పెద్ద బీరువా స్పేస్ వచ్చింది మంచిగా నీట్గా. So U P V C window ventilation purpose, దీంట్లో కూడా యూపీవీసీ విండో వచ్చింది. ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. ఫాల్ సీలింగ్ డిజైన్ వండర్ఫుల్గా ఇచ్చారు. Latest trend of fall ceiling designs use చేశారు. ఓన్లీ పుట్టి మాత్రమే పెట్టారండి, ఇల్లు మొత్తం పుట్టి మాత్రమే వచ్చింది. టైల్స్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. ఇది కూడా western western style of washroom వస్తుంది. చెప్పాను కదండి, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో A C points, inverter wiring, fall ceiling designs ఇవన్నీ కామన్గా వచ్చేస్తాయి. And this is the children's bedroom. మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపించాను కదా, సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీరు సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయండి చాలా కన్వీనియంట్గా. ఒకసారి చూద్దామా సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి రాదా? Ten point six one zero at the same time ten point five nine zero. So మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, U P V U P V C window ventilation purpose. So A C points వస్తాయని చెప్పాను కదా, ఇక్కడ ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా వచ్చేసాయి. సో ఇది master bedroom and children's bedroom. At the same time so మళ్ళీ హాల్లోకి వచ్చాను నేను. హాల్ నుంచి డైనింగ్లోకి ఎంటర్ అవుతున్నాను. సో డైనింగ్ ఎంటర్ అయ్యే ఏరియాస్ ఇది. So this is the dining. డైనింగ్లో మంచి సఫిషియంట్ డైనింగ్ వచ్చింది. One fifty square yard twenty seven into fifty size వల్ల మనకు చాలా బాగా వచ్చింది. పొడవు twelve point five six five at the same time వెడల్పు చూద్దాం ఒక్కసారి, ten point one two five. So ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. సో పూజా రూమ్ కూడా కరెక్ట్గా ఈశాన్యమూల వచ్చిందండి ఎగ్జాక్ట్లీ. సో వాస్తు పరంగా ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ ఇచ్చారు. ఈస్ట్ వైపు కూర్చొని మనం పూజ చేసుకునేటట్టుగా. డైనింగ్ చూడండి, డైనింగ్లో ఇక్కడ టైల్స్ ఇచ్చారు, వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్, the same time ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు డైనింగ్లో. And U P V C window ventilation purpose. At the same time end of the area east ఏరియాలో మనకు డోర్ వస్తుంది ఇక్కడ. సో ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా సూపర్గా వచ్చాయి. Dining table sufficient dining table వచ్చేస్తుందండి. అండ్ ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్ వచ్చిందండి. కిచెన్ చాలా బాగుంది యాక్చువల్గా, చాలా పెద్ద కిచెన్ ఇచ్చారు. కిచెన్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు.
Eleven point five eight five, seven point three eight five. So kitchen కూడా ఓపెన్ కిచెన్ కదండి, steel wash basin and four burner stove పెట్టుకునేంత granite stone ఇచ్చారు ఇక్కడ. అండ్ దీంట్లో చూడండి టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. స్విచ్ బోర్డ్స్ కూడా ఇక్కడ ఒక స్విచ్ బోర్డ్, ఇక్కడ ఒక స్విచ్ బోర్డ్, దాంట్లో పెద్ద స్విచ్ బోర్డ్స్ కూడా ఇచ్చారు. సో యూపీవీసీ విండో, వాటర్ ప్యూరిఫైర్కి ఇక్కడ పవర్ పాయింట్ వచ్చింది అండ్ ఎగ్జాస్టర్ పాయింట్ ఇక్కడ పవర్ పాయింట్ వచ్చింది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా చాలా షెల్ఫ్స్, కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసి. చూడండి ఫాల్ సీలింగ్ డిజైన్స్ కిచెన్లో కూడా ఇచ్చారు. సో ఇక్కడి నుంచి మీకు back side area, back side ఏరియాలో కూడా ఒక వాష్ ఏరియా వస్తుందని చెప్పాను కదా. సో వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ అది, ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వచ్చింది, బ్యాక్ ఏరియాలో ఒక wash area, sufficient wash area వచ్చింది. చూడండి మొత్తం ఇల్లులే, కంప్లీట్ హౌసెస్. ఇటువైపు కూడా complete houses. At the same time ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల బోర్ వచ్చింది. At the same time water sump, పెద్ద వాటర్ సంప్ ఇచ్చారు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి one fifty square yards, twenty seven into fifty size ఉన్న వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి seventy two lakhs. Thank you అండి, thank you very much.